కథాశ్రవణం శ్రోతలకు స్వాగతం. ఈరోజు మనం చిరంజీవి వెల్ది సాయికృష్ణ భార్గవ్ రచించిన నిర్మల బృందావనం అనే కథను విందాం. భార్యాభర్తలు కలిసి వారింటిని పొదరిల్లుగా, సాంసారిక జీవితాన్ని ఆనంద సౌధంగా నిర్మించుకుని ఎన్నో జ్ఞాపకాలు ప్రోధి చేసుకుంటారు. ఒక వయసొచ్చాక పిల్లలు, బాధ్యతలు తీరాక మళ్లీ ఒకరికి ఒకరిగా మిగులుతారు. జీవయాత్రలో ఎవరు ముందు ఎవరు వెనుక అనే భయం లోలోపల ఉన్నా కలిసి ఉన్న క్షణాల్లో కమ్మదనాన్ని ఆస్వాదిస్తారు. అలాంటి ఒక అన్యోన్యంగా జీవించిన జంట కథ ఇది. పండుటాకుల్లా ప్రతి ఇంట్లో కనిపించే అమ్మానాన్నల కథ నిర్మల బృందావనం. ఒక కొత్త సినిమాలో ఒక పెద్దాయన ఒక కొత్త జంటకు చెబుతాడు, భార్యాభర్తల ప్రేమ డబ్ల్యూ అక్షరంలా ఉంటుంది. కొత్తలో ఆకర్షణ వల్ల బంధం బలపడితే వయసు అయిపోయాక ఒకరినొకరు అర్థం చేసుకోవటం వల్ల ఆ బంధం మరింత దృఢంగా పెనవేసుకుంటుందని. అలాంటి ఒక అన్యోన్య దంపతుల కథ ఇవాల్టి నిర్మల బృందావనం కథ. మరి ఆలస్యమెందుకు, కథలోకి ప్రవేశిద్దామా? నిర్మల బృందావనం కథ, రచన చిరంజీవి వెల్ది సాయికృష్ణ భార్గవ్. మనకు ఎన్నో కథలు అందించిన వెల్ది ప్రసాదరావు గారి అబ్బాయి. బారెడు పొద్దు ఎక్కింది. ఆకాశంలో సూర్యారావు గారు మంచి ఎండలను మండిస్తున్నారు. ఇంకా మీకు తెల్లారలేదా మహానుభావా? త్వరగా లేవండి. అసలే ఈరోజు మీ పుట్టినరోజు. ఈరోజైనా కొంచెం తొందరగా మీ పనులు కానిస్తే మంచిది. లేవండి లేవండి అంటూ నిద్రలో ఉన్న భర్తను లేపడానికి ప్రయత్నిస్తుంది నిర్మల. <laughs> లేచి మాత్రం చేసేదేముంది చెప్పు. అయినా నేనేమన్నా ఆఫీసుకు వెళ్ళాలా, లేకపోతే ఎవరినైనా ఉద్ధరించాలా? పోయిన నెల నా రిటైర్మెంట్ కూడా అయిపోయిందిగా, కాసేపు ప్రశాంతంగా పడుకోనివ్వు అంటూ దుప్పటి ముసుగు తీయకుండానే లేవడానికి మురాయిస్తున్నారు ప్రకాశం గారు. బావుంది చోద్యం. ఆఫీసు లేకపోతే మాత్రం ఇంక లేవాల్సిన అవసరమే లేదా? ఈ లెక్కన నేను ఏ రోజూ అసలు లేవాల్సిన అవసరమే లేదు. మరి వచ్చి పడుకోమంటారా నన్ను కూడా? ఆహా, అంత భాగ్యం కూడానా నాకు? వచ్చేయ్, నేనేమన్నా కాదన్నానా ఎప్పుడైనా? నీదే ఆలస్యం అంటూ చిలిపిగా దుప్పటి ముసుగు తీశారు. ఛీ, అసలు సిగ్గే లేదు మీకు. ఇంకా నాటకాలు చాలు గాని లేవండి తొందరగా అని నవ్వుకుంటూ వంటింట్లోకి వెళ్ళిపోయింది నిర్మల. ప్రకాశం గారు నెమ్మదిగా లేచి కాలకృత్యాలు తీర్చుకొని అలా పెరట్లో కూర్చున్నారు. వేడివేడిగా పొగలు కక్కుతూ కాఫీ ఆ రోజు దినపత్రికతో సహా ఆయన ముందు వాలింది. నిర్మలమ్మ గారికి ఇంటి పని, మొక్కలు పెంచడం చాలా ఇష్టమైన పనులు. పిల్లలు చదువులని ఉద్యోగాలని వేర్వేరు నగరాల్లో దేశాల్లో స్థిరపడ్డాక ఇక్కడ వారిద్దరే మిగిలారు. ఒక చిన్న ఇల్లు తీసుకుని దానినే వారి బృందావనంలా మార్చుకున్నారు.
ఆరుబయట అంతా ఆకుపచ్చగా అన్ని రకాల మొక్కలతో రంగురంగుల పూలు పళ్లతో కనుల విందుగా ఉంటుంది. అక్కడెప్పుడూ ఒక 4 కుర్చీలు సిద్ధంగా ఉంటాయి, అతిథులకి ఆహ్వాన పత్రికల్లాగా. ఆ ఇల్లు మొత్తంలో దంపతులిద్దరికీ చాలా ఇష్టమైన చోట అది. నిర్మలమ్మగారు కూడా తన చేతిలో కాఫీ కప్పుతో ప్రకాశం గారి ముందు కూర్చున్నారు. ఏమండి, త్వరగా స్నానం చేసి అలా గుడికి వెళ్ళొద్దాం, చాలా కాలమైంది మనిద్దరం గుడికి వెళ్ళి. అలాగే నిర్మల, నువ్వు ఎలా చెప్తే అలానే చేద్దాం, ఇవాళంతా నీదే రాజ్యం మహారాణి అన్నారు నవ్వుతూ. చాలేండి మీరు మీ వెటకారం. సరే అయితే తొందర తొందరగా మీ పనులు కానివ్వండి. ప్రకాశం గారు తొందరగా రెడీ అయి దంపతులిద్దరూ కారులో గుడికి బయలుదేరారు. వెళ్ళి ఆయన పేరు మీద అర్చన చేయించి వచ్చి అలా కూర్చొని కాసేపు ప్రశాంతంగా ఆ వాతావరణాన్ని ఆస్వాదిస్తూ ప్రకాశం గారు వేరే లోకంలోకి వెళ్ళిపోయారు. ఏమండి, ఏమండోయ్, ఇంక బయలుదేరదామా అన్న పిలుపుతో ప్రకాశం గారు ఈ లోకంలోకి వచ్చారు. నిర్మల, ఎంత స్వచ్ఛంగా ఉంది మనసిప్పుడు, ఏదో తెలియని ప్రశాంతత. ఇదే కదా ఎవరైనా కోరుకునేది, దీనికోసమే కదా జనాలు వెంపర్లాడేది అన్నారు తన్మయత్వంతో. అవునండి, ఇదే ఇప్పటి తరం పిల్లలు మరిచిపోతున్నది. దీనికోసమే ఎక్కడెక్కడో తిరుగుతూ ఏవేవో పనులు చేస్తున్నారు. సరేలేండి, ఇంకా సమయం మించిపోతుంది, బయలుదేరదాం పదండి అంటూ ఇద్దరూ ముందుకు కదిలారు. బయటికి వెళ్ళి ఆశ్చర్యంగా ప్రకాశం గారు భార్య వైపు చూశారు, ఏంటిది అన్నట్లు. అక్కడ అన్నదానానికి అన్ని ఏర్పాట్లు సిద్ధంగా ఉన్నాయి. ఏం లేదండి, మీరెప్పుడూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని, నలుగురి దీవెనలు ఎప్పుడూ మీతోనే ఉండాలని ఆ పూజారి గారి సాయంతో ఇలా అన్నదానం ఏర్పాటు చేశాను. పదండి, ఇప్పటికే బాగా ఆలస్యమైంది, జనాలు ఎదురు చూస్తున్నారు. ఏం మాట్లాడాలో అర్థం కాక ప్రకాశం గారు తన్మయత్వంతో ముందుకు కదిలారు. అక్కడున్న కొద్దిమంది సహాయంతో భార్యాభర్తలిద్దరూ చాలా ఉత్సాహంగా వచ్చిన వారందరికీ భోజనాలు వడ్డించారు. తిన్నవారందరూ భార్యాభర్తలిద్దరినీ ఆది దంపతులుగా ఉన్నారని దీవిస్తుంటే ఇద్దరి మనసులు ఉప్పొంగిపోయాయి. విజయవంతంగా ఆ కార్యక్రమం ముగించాక నిర్మల సినిమాకి తీసుకెళ్లమని అడిగింది భర్తని. భార్య కోరికను కాదనకుండా ఇద్దరూ కొత్తగా వచ్చిన ఒక ప్రేమకథ సినిమాకి వెళ్లారు. ప్రేమకి వయస్సుతో సంబంధం లేదని నిరూపించేలా ఉందా జంట. చూసినవారు కళ్ళు కుట్టేలా, దిష్టంతా వారు చుట్టూనే తిరిగేంత చూడముచ్చటగా ఉంది. సినిమా ముగించుకొని బయటకొచ్చేసరికి సాయంకాలం అయింది. ఇద్దరూ ఇంటికి బయలుదేరారు. రమారమి సమయం 6 గంటలయింది. వాళ్ళింటికి వెళ్లే దారిలో ఒక పార్క్ ఉంటుంది. రోజూ ప్రకాశం గారు ఆయన మిత్రులు కొంతమంది కలిసి ఆ పార్కులో వాకింగ్ చేస్తూ పిచ్చాపాటి మాట్లాడుకుంటూ కాలయాపన చేయడం పరిపాటి. కాని ఒక నెల రోజుల నుంచి రిటైర్ అయిన దగ్గర నుంచి ప్రకాశం గారు పార్కుకు వెళ్లడం మానేశారు. అందుకని కారు అక్కడ ఆపమని చెప్పింది నిర్మల.
ఒప్పుకున్న పెళ్లికి వాయించక తప్పదు కదా అన్నట్లు ఇవాళ కంట్రోల్ అంతా శ్రీమతి చేతిలో కదా అని నవ్వుకుంటూ కారును అక్కడ ఆపి ఇద్దరూ పార్కులోకి వెళ్లారు. ఇద్దరూ కలిసి అలా పిచ్చాపాటి మాట్లాడుతూ ఉండగా ఒక 10 నిమిషాలు కాగానే ప్రకాశం గారి స్నేహితులందరూ ఒక కేక్తో సహా అక్కడ ప్రత్యక్షమయ్యారు. వాళ్లను చూసి ఒక్కసారి ప్రకాశం గారు షాక్లో ఉండిపోయారు. వెంటనే తేరుకొని, మీరేంటి సడన్గా ఇన్ని రోజులు లేనిది ఒక్కసారి ఇలా ప్రత్యక్షమయ్యారు? వెంటనే వాళ్ల స్నేహితుడు అందుకొని, ఇదంతా చెల్లమ్మ ఆలోచనేరా, ఇవాళ నీ పుట్టినరోజు కదా, ఏదైనా సర్ప్రైజ్ ప్లాన్ చేయాలని వారం కిందటే మమ్మల్ని కలిసి ఎలాగైనా ఈ టైంకి మేమందరం ఇక్కడ ఉండాలి అని మాకు ఆర్డర్ కూడా వేసి ఈ కేక్ కటింగ్ ప్లాన్ చేసింది. అయినా ఇన్ని రోజులు కనపడకుండా పోయింది మేము కాదురా, నువ్వు. ప్రకాశం గారి నోటి వెంట మాట రాలేదు. అలాగే భార్యను చూస్తూ ఉండిపోయారు. మా చెల్లెమ్మను చూసింది చాలే కాని కేకు కరిగిపోతుంది, తొందరగా కట్ చేయరా బాబూ అన్నాడు ఇంకో స్నేహితుడు. <laughs> అందరూ హాయిగా నవ్వుకున్నారు. ప్రకాశం గారు కేక్ కట్ చేసి అందరూ తినేసి కాసేపు పిచ్చాపాటి మాట్లాడుకొని ఇక నుంచి ప్రకాశం గారు ప్రతిరోజూ పార్కుకి వచ్చేలా ఆయన దగ్గర నుంచి మాట తీసుకుని ఎవరిళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు. పార్కు దగ్గర కారు ఎక్కిన దగ్గర నుంచి ఇంటికి వెళ్లేదాకా ప్రకాశం గారు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. నిర్మలమ్మ కూడా ఏమీ మాట్లాడలేదు. అలా నిశ్శబ్దంగానే ఇల్లు చేరారు. బాగా అలసిపోయినట్లున్నారు, తొందరగా స్నానం చేసి రండి, వేడివేడిగా అన్నం వండేస్తాను తిందురుగాని అంది నిర్మల. వద్దు నిర్మల, ఇప్పుడు నా కడుపు నిండుగా ఉంది, ఇప్పుడు అలాంటి కార్యక్రమాలు ఏమీ పెట్టుకోకు. పోనీ అన్నం వద్దులేండి, పళ్ళున్నాయిగా, అవి కట్ చేసిస్తాను, ఇద్దరం అవే తిందాం, నాకు కూడా ఆకలిగా లేదు. సరే అనుకుంటూ స్నానానికి వెళ్లారు ప్రకాశం గారు. ఏమండి, ఒకసారి ఇలా పెరట్లోకొద్దురు, ఇక్కడే తినేద్దాం అంది నిర్మల. సరే అనుకుంటూ ఆయన రెడీ అయి పెరట్లోకొచ్చారు. టేబుల్ చుట్టూ క్యాండిల్స్ వెలుగుతున్నాయి. మధ్యలో 2 బౌల్స్, రెండింటిలో పళ్ళు. ఇదే మన క్యాండిల్ లైట్ డిన్నర్ అంటూ నవ్వింది నిర్మల. ఇవన్నీ ప్రకాశం గారికి అలవాటైపోయినట్లు, <laughs> శ్రీమతి గారు ఇంకా ఎన్ని సర్ప్రైజులున్నాయి అనుకుంటూ నవ్వారు. ఇదే ఆఖరిది అంది నిర్మల. అలా పళ్ళు తింటూ భార్యతో ప్రకాశం గారు ఇలా అన్నారు. నిర్మల, నా జీవితంలో ఏ రోజూ పొందని ఆనందం నాకు ఈరోజు కలిగింది. ఎంత సంపాదించినా ఇంత ఆనందం రాలేదు. ఎన్ని చేసినా కలగలేదు ఇంత సంతోషం. ఆ రణగుణధ్వనుల మధ్య జరిగిపోయిన జీవితంలో నటించిన జ్ఞాపకమే తప్ప జీవించిన కోణం ఏదీ కనబట్లేదు నాకు. ఆ మధ్యలో జరిగిన ప్రక్రియలో నన్ను నేనే మర్చిపోయానేమో అన్న భావన కలుగుతుంది. గుడిలో ప్రశాంతత, అన్నదానమప్పుడు వాళ్ల కళ్లలో చూసిన ఆనందం, చాలా కాలం తరువాత ప్రియురాలితో ఓ ప్రేమకథ చూసిన సమయం, స్నేహితులు మరియు ఆత్మీయులతో గడిపిన ఆ కాలం, ఈ క్యాండిల్ లైట్ డిన్నర్ అంతా ఒకదాని తర్వాత ఒకటి నాకు ఊపిరి సలపనివ్వకుండా ఆనందడోలికల్లో ముంచెత్తాయి.
నా భావాలు వర్ణనకు అతీతం. ఇన్ని చేసిన నీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలను? ఛ, అవేం మాటలండి. మీరు నా రుణం తీర్చుకోవడం ఏంటి? మీరు ఆనందంగా ఉంటే నాకు అదే 10,000. ప్రకాశం గారు ఏమీ మాట్లాడలేదు. నిర్మలమ్మ కూడా. ఇద్దరూ అలా పౌర్ణమి వెన్నెలని ఆస్వాదిస్తూ కొంత సమయం గడిపారు. ఇంక పడుకుందామండి అని నిర్మల ఏదో అంటుండగా, తాతయ్యా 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 లేవండి లేవండి తాతయ్యా అన్న పిలుపులు కుదుపులతో మెలకువ వచ్చింది ప్రకాశం గారికి. ఇదంతా పోయిన సంవత్సరం జరిగింది కదా, ఆ కలలోనే అలాగే ఉండిపోతే ఎంత బావుంటుందో అనిపించింది ప్రకాశం గారికి. అలా ఫోటోలోంచి తనని చూస్తూ నవ్వుతున్నట్లుగా ఉన్న నిర్మలమ్మని చూసి నిట్టూర్చారు. అప్పుడే తనెళ్ళిపోయి 10 నెలలు దాటిందా అనుకుంటూ ఉండగా, హ్యాపీ బర్త్డే తాతయ్యా అంటూ మనవాళ్లు మనవరాళ్లు విషెస్ చెప్తూ ఆయన్ని చుట్టేశారు. నాన్న హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే మామయ్య గారు అన్న విషెస్ కూడా వినిపించాయి కొడుకులు కోడళ్ల దగ్గర నుంచి. నాన్న, రేపే మన ప్రయాణం. అమ్మ పోయిన దగ్గర నుంచి చెప్తున్నాం, మీరు మా దగ్గరికి వచ్చేయండి అని. ఇక్కడ ఒక్కరే ఎందుకు? మీరేమో ఇంకా ఇల్లు అమ్మ జ్ఞాపకాలు అని ఇక్కడే ఉంటూ మీ అనారోగ్యం పెంచుకుంటూ ఇక్కడ దాకా తీసుకొచ్చారు. అది తప్పు కాదు అనట్లేదు, కానీ ఇప్పుడు అప్పట్లో మేము ఇక్కడికి వచ్చే ఆస్కారం లేదు. ఇంకో 4-5 సంవత్సరాలైనా పట్టొచ్చు. ఈలోపు ఇక్కడ మీకు ఏదన్నా అయితే ఏంటి పరిస్థితి? ఈ ఇల్లు అమ్మకానికి పెట్టాం. ఇవాళ మొత్తం సెటిల్ అయిపోతుంది. అన్ని పనులు చక్కబెట్టుకొని రేపొద్దున్నే బయలుదేరాలి. దయచేసి పరిస్థితి అర్థం చేసుకుని మాతో వచ్చేయండి అన్నారు కొడుకులిద్దరూ. పుట్టినరోజున కొడుకుల నుంచి ఈ విషయం ఊహించలేదు ప్రకాశం గారు. కానీ పరిస్థితి అర్థమైపోయింది, ఇంకా ఆయన చేతిలో ఏమీ లేదని. అందుకే ఏమీ మాట్లాడలేదు. అయితే ఒకటి మాత్రం అడిగారు, ఇవాళ నా పుట్టినరోజు కదా, ఇదే ఇంట్లో ఆఖరిది కూడా కావచ్చు. అందుకని ఇవాళ మీరెవరూ ఎటూ వెళ్లకుండా నా కళ్ల ముందే ఈ ఇంట్లో తిరుగుతూ ఉంటే నా మనవళ్ళు మనవరాళ్లతో ఆడుకుంటూ ఈరోజు గడపాలనుందిరా అన్నారు. నాన్న, don't be silly, మీరు ఆల్రెడీ 60 years దాటేశారు. ఇంకా ఈ బర్త్డేలు అవి ఇవి ఏంటి? అయినా రేపు ప్రయాణం, ఇవాళ చాలా పనులుంటాయి. మీకు అదే చెప్పబోతున్నాం. మేం బయటికి వెళుతున్నాం, వచ్చేసరికి ఏ రాత్రో అవుతుంది. మీరు మీ బట్టలు సర్ది పెట్టుకోండి, వంట రెడీగానే ఉంది మీకోసం. తినేసేసి తొందరగా పడుకోండి, ప్రొద్దున్నే బయలుదేరదాం అని చెప్పి ప్రకాశం గారి సమాధానం కోసం ఎదురు చూడకుండా వెళ్ళిపోయారందరూ. వాళ్ల కోసం ఎదురు చూసి చూసి ప్రకాశం గారు నిద్రలోకి జారుకున్నారు. తెల్లారి ప్రయాణానికి సిద్ధమవుతూ కొడుకులిద్దరూ నాన్న దగ్గరకొచ్చారు. ఎంత లేపినా ప్రకాశం గారిలో చలనం లేదు. దురదృష్టమో అదృష్టమో ప్రకాశం గారికి ఆ రాత్రే చివరి రాత్రి అయింది. తన నిర్మలలాగానే తన నిర్మల బృందావనంలోనే ప్రకాశం గారు కన్నుమూశారు. ఆ రాత్రి ఆ గుండె అనుభవించిన మనోవేదనకి సాంత్వన బహుశా తన నిర్మల దగ్గరే దొరుకుతుందనుకున్నారేమో.
చిరంజీవి సాయికృష్ణ భార్గవది బహుశా మొదటి కథ అయి ఉంటుంది కాబోలు. అయినా మంచి కథనంతో ఆకట్టుకున్నాడు. మున్ముందు ఇంకా మంచి మంచి కథలు రాయాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను. శ్రోతల దేవుళ్ళు కూడా చిరంజీవిని ఆశీర్వదిస్తారని భావిస్తూ విన్నవారందరికీ ధన్యవాదములతో నమస్సులు. పఠనం మీ అంబాళం పార్థసారథి.